పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఆనం అభిమానులకి, పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఆనాడు ఈ ఫ్లైఓవర్ నిర్మాణంలో తీసినటువంటి ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించడం నెల్లూరు జిల్లా వాసులందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చాలా రోజులుగా ఈ వెంకటరెడ్డి గారి బొమ్మ పెట్టలేదని చెప్పి నేను కూడా మనసులో అనుకుంటుండేవాడిని. ఈ విగ్రహాన్ని మళ్ళా పునఃప్రతిష్ఠించి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి సింహపురి సేవా సమితి సభ్యులు, ఆనం కుటుంబ సభ్యులందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆనం కుటుంబంతో నాకు బంధుత్వం ఉండా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా పివి నరసింహారావు హయాంలో కానీ, తర్వాత వెంగళరావు క్యాబినెట్లో రాణించినటువంటి మహానుభావుడు, మహనీయుడు ఆనం వెంకటరెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. ఆనం వెంకటరెడ్డి గారు మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు సెంట్రల్ బ్యాంక్ వచ్చేటప్పుడు ఆనం సెంటర్ నుంచి ఆయన నడుచుకుంటా వస్తుంటే ఆయన వెనక వందల మంది జనం నడుచుకుంటా షాపుల్లో ఉండేవాళ్ళు కూడా వస్తునేటటువంటి సన్నివేశం నా కళ్ళకు ఇప్పటికీ గుర్తుకొస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆయన వస్తుంటే ఒక రాజు టీవీ, ఆయన నడిస్తే ఒక ప్రత్యేకత ఉండేదని చెప్పి నేను చిన్నప్పుడు కథలు కథలుగా చెప్పుకునేటటువంటి అంశాన్ని మీ అందరికీ నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. వాటిని అన్నింటిని పక్కన పెడితే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సంవత్సరాలు మంత్రులుగా, శాసనసభ్యులుగా ఆ కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని నేను చెప్పాల్సిన, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందువల్లంటే ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఆ కుటుంబానికి గౌరవం ఇచ్చి ఒక ప్రత్యేకమైన జిల్లాలో ప్రత్యేకతని చాటుకునేటట్టు అంశాన్ని వాళ్ళు కూడా అదేవిధంగా దాన్ని నడిపేవాళ్ళు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం, ఈరోజు ఆనం వెంకటరెడ్డి గారి కుటుంబ సభ్యులు పెట్టినటువంటి కార్యక్రమంతో పాటు ఆయన అభిమానులు, ఆయన ఒక సింహపురి సేవా సమితి సభ్యులందరూ కూడా పేరు పేరున ఆయన గురించి చెప్పాలంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి దగ్గరుండి నడిపించినటువంటి అనేక మంది పెద్దలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచి పట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.